దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. చాలామంది బిడ్డలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆశ అయితే ఉంటుంది, కానీ ప్రార్థన చేసే సమయానికి ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి. వారు మేము చాలా దేవునికి దూరం అయిపోతున్నామని చాలామంది బిడ్డలు బాధపడుచూ ఉన్నారండి. వారందరూ కూడా బాధపడే వారందరూ కూడా మనం దేవుని పాదాల దగ్గర మనం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం అనేది జ్ఞాపకం చేసుకోండి. దేవునికి దూరం అయిపోకుండా ఉండాలంటే అపవాది పెట్టు ప్రతి చిక్కుల నుంచి మనం విడిపించుకోవాలి. సమయాన్ని కుదుర్చుకొని దేవుని పాదాల దగ్గర కూర్చున్నామనే సమయంలో ఏదో ఒక ఇబ్బంది ద్వారా ఆ ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నప్పుడు అది మనం గ్రహించుకోవాలి. ఇది అపవాది మనకి ఇబ్బందికరమైన సమస్యలను సృష్టిస్తుంది, దేవునికి మనకి దూరాన్ని పెంచుతుందని గ్రహించి మనం ఇంకా శ్రద్ధ కలిగి దేవుని దగ్గర ఎక్కువ సమయాన్ని గడిపే వారిగా ఉండాలి. అది ప్రత్యేకంగా కూర్చునే దేవుని దగ్గర సమయాన్ని గడపాలనే లేదు, కానీ మనం చేసే ప్రతి పనిలోను బట్టి దేవుణ్ణి మనం స్తుతించే వారిగా ఉండాలండి. అలా కూడా దేవునికి మనం దగ్గరగా సమీపంగా దేవునితో సహవాసం చేసేవారిగా ఉందాము. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణ, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నావు నా తండ్రి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన మీరు మా మీద ఉంచండి. ఈ ఉదయకాలం నా తండ్రి మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడినటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థన ఎలా చేయాలో, ఎలా నా తండ్రి ముందుకు సాగాలో, నీ సన్నిధిలో ఎలా కన్నీరు విడిచి ప్రార్థన చేయాలో మార్గంలో మేము నడిపించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు నాయన జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను సరిచేసుకొనుట మాకు నేర్పించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేమేమి ఈ లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచమని కోరుచున్నాము నాయన. మా తండ్రి, నేను నీ సన్నిధికి నాయన నీకు నువ్వు దూరం అయిపోచున్నామని ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు. కానీ ప్రభా, ఆ బాధ నుంచి నాయన వారు నా తండ్రి నాయన విముక్తులు చేయమని కోరుచున్నా నాయన. ప్రార్థించాలనే సమయం వచ్చినప్పటికీ నా తండ్రి ప్రార్థన చేద్దామని కూర్చునే టయానికి ఏదో ఒక సమస్య ద్వారా, ఏదో ఒక ఇబ్బందుల ద్వారా, అడ్డంకుల ద్వారా నా తండ్రి నీ సన్నిధికి దూరం చేస్తుంది అపవాది ప్రభా. అలా కాకుండానట్లు మేము ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను దయచేయండి.
జాబ్ చేసేవారైతే ఆ జాబులో చేస్తున్న పనిని బట్టి నాయన నిన్ను స్తుతించుట వారికి నేర్పించండి నాయన. నా తండ్రి నాయన, హౌస్ వైఫ్స్ అయితే వారు చేస్తున్న పనుల్లోనూ ప్రభా, వంటల్లోనూ అన్నిటిలో కూడా నాయన నీ నామాన్ని స్తుతిస్తూ తండ్రి ఆ పనులు చేసుకునే వారిగా సిద్ధపరచండి. అలా నీకు సన్నిహితంగా దగ్గరగా సహవాసం చేసే కృపను అనుగ్రహించండి నాయన. ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన చేయడానికి నాయన ప్రతి ఒక్క బిడ్డలకి అనుకూలపరచండి. నీతో సహవాసం చేసుట, నీతో మాట్లాడుట మాకు నేర్పించండి. అపవాది నాయన మా విన్నపములను నీకు పెట్టకుండా ప్రభా నా తండ్రి నాయన నీ సన్నిధిలో మొరపెట్టకుండా మా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మాకు దూరం చేస్తుంది ప్రభా. అలా కాకుండా నట్లు ప్రభా నీకు దూరం కాకుండా నీ సన్నిధికి దగ్గరగా ఉండే కృపను మాకు దయచేయండి. నీ ముఖదర్శనము చూడగల కృపను దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి, కుమారుని ఎడల జాలిపడినట్లు ప్రభా యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడునని వాగ్దానం చేస్తున్నావయ్యా. అట్టి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధలో నాకు నెమ్మదినిస్తుందని మాట్లాడుచున్న ప్రతిరోజు నీ వాక్యం ద్వారా మా హృదయమును నెమ్మదిపరుచుకునుట మాకు నేర్పించండి నాయన. మా పాదములు తొట్టరిల్లకుండా నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని మాట్లాడుచున్నావయ్యా. మేము ఏ సమయంలో ఎలా జీవిస్తున్నామో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా తొట్టుడిల్లుపాటు స్వభావం మాలో లేకుండా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన మొదటివాడవు, కడపటి వాడవు నాయన, సృష్టికర్తవు నాయన, లోకానికి వెలుగునిచ్చువాడానికి స్తోత్రములు ప్రభా. 10,000లో శ్రేష్ఠుడవు, పరిశుద్ధాత్ముడవు, పరలోకమన్నానిచ్చు దేవానికి స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. షులామితి అయితే నా తండ్రి ధవళవనుడు, రత్నవరుడు, అతికాంక్షణీయుడని నాయన నువ్వు రాకముందు అనేక మందికి చెప్పుకుంది. కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి ప్రభా మత్తురాలుగా నా తండ్రి నిద్రపోతుంది ప్రభా. కానీ నువ్వు తలుపు సందుల్లో నుంచి పిలిచినప్పుడు కూడా నాయన మత్తురాలై ఉంది. కానీ ప్రభా నాయన నువ్వు వెళ్ళిపోయిన తర్వాత రాజవీధుల్లో సంత వీధుల్లోకి వెళ్ళి వెతికింది. కానీ నువ్వెవరో నాకు తెలియదని చెప్పి ఉన్నావు కదా ప్రభా. నాయన మేము అలా కాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నువ్వు వచ్చిన సమయంలో మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి నీతో కూడా నీ రాజ్యానికి ఎత్తించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న షులమితి వలె నా తండ్రి నాయన కపటమైన హృదయముతో మేము నాయన నా తండ్రి నాయన అనేక నా తండ్రి విషయాల గురించి నీ సన్నిధిలో అందరితో చెప్పుచున్నాము. కానీ నువ్వు వచ్చే సమయానికి మత్తులుగా ఉంటున్నామేమో. అలాంటి మత్తైన జీవితం మాలో లేకుండా మెలకువ కలిగి ప్రార్థనాత్మ కలిగి జీవించటం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. కనిపెట్టు వారిని నాయన ఎన్నడూ సిగ్గునొందదురని మనం మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. సిగ్గునొందని బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచుచున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి. మాలో ఉన్న ప్రతి దోషక్రియలను దయతో క్షమించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి యొక్క అవసరాల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, నీకు దూరమైపోచున్నామని బాధపడుచున్నారు నాయన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలు జ్ఞాపకం చేసుకో, వారి అక్కర్లు జ్ఞాపకం చేసుకో. మానసిక పరిస్థితి బాగోలేని స్థితిలో కూడా ప్రార్థనాత్మ తొలగిపోతుంది ప్రభా. కానీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర మొర్రపెట్టినప్పుడు నువ్వు మాకు జవాబిస్తానని మాట్లాడుచున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని పోషించేవాడు, పాలించేవాడు, ప్రేమించేవాడు నాయన. చంకబెట్టుకొని ఎత్తుకొని ముద్దాడువాడు నేనై ఉన్నానన్నావు. నీ తల ఎంట్రుకలు నిరియ వరకు నేను ఎత్తుకుంటానని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఏమిచ్చి నీకు రుణము తీర్చగల ఈ లోకంలో నాయన ఏవి శాశ్వతం కాదు ప్రభా. ఈ లోకంలో సర్వమును సంపాదించుకుని వ్యర్థము వ్యర్థమని ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. మా హృదయము నా తండ్రి నీ కొరకు ఆశగా ఎదురు చూడగల కృపను దయచేయండి. దుప్పు నీటి నాయన వాగుల కోసం ఏ రీతికైతే ఎదురు చూస్తుందో నేను మీ కొరకు అలా ఎదురు చూడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజు బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా ఏ పనులు గుండా వెళ్ళుచున్నారు ఆ పనులన్నింటిలో సఫలపరచండి. జాబ్స్ గురించి వెళ్ళుచున్నారేమో జాబ్స్లో తోడుగా ఉండండి నాయన. నాయన రాకపోకలు తోడుగా ఉండండి. ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్న. వివాహాలు కావలసిన బిడ్డలకు వివాహాలు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జాబు ఇంటర్వ్యూ కోసం అటెండ్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. జాబుని మీరు వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్నాం. అదే రీతిగా ప్రభా నా తండ్రి ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ప్రభ కనిపెట్టుచు భవిష్యత్తు కోసం అడుగుచున్నారు వారి పక్షాన కార్యము చేయండి. నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయనా. నీకు స్తోత్రములు. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు, జ్ఞాపకం చేసుకో, వారి జాబును సిద్ధపరచండి. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు, వారి తోడుగా ఉండండి. అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారి పక్షాన కార్యము చేసి నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి ప్రభా. హాస్పిటల్లో బలహీనతతో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆపరేషన్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి. ఆ కుట్లన్నీ తొందరగా తగ్గిపోవటకు ఎలాంటి బలహీనతలు, షుగర్లు, బీపీలు అయినా ప్రభా నా తండ్రి జలుబులు దగ్గుల ద్వారా కుట్లు ఇబ్బంది కలగకుండానట్లు కుట్లు తొందరగా మానిపోయి తగ్గిపోవటకు క్షేమంగా గృహాలు చేర్చుటకు సహాయం దయచేయండి. ప్రియ బిడ్డల చుట్టూ కంచి వేయండి. ఎవరైతే బిడ్డలు నాయన ఆపరేషన్స్ కోసం ఇంకా సిద్ధపడుచున్నారో, యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి విరిగి ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారేమో, డెలివరీ ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్నారేమో ప్రభా నాయన, ఆయా గడ్డలు తీసివేయడానికి ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్నారేమో, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలకు సరియైన చికిత్స అందుటకు సహాయం దయచి డాక్టర్ల పరమ డాక్టర్ మీరు వారికి నా తండ్రి జ్ఞానాన్ని ఇచ్చి నడిపించి వారు వేసుకున్న మెడిసిన్లో శక్తిని అనుగ్రహించమని కోరుచున్న ప్రతి విధమైన ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఈరోజు నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డల జీవితంలో మరొక నూతన సంవత్సరం అనుగ్రహించినందుకు నీకు వందనాలు. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారికి అనుగ్రహించండి. నూతన వాగ్దానాల చేత వారి ముందు నడపడే కృపను అనుగ్రహించండి. వారికి పొందుకున్న వాగ్దానాన్ని నా తండ్రి నెరవేర్చుకునే వారిగా వారి జీవితమును మార్చుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. చిన్న బిడ్డలేమి నా తండ్రి నాయన ప్రభ, యవనస్తులేమి, నడివయసు వారి, వృద్ధాప్యములో ఉన్నవారేమి, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి ఏ బిడ్డలకి ఏ బలహీనత రాకుండానట్లు సహాయం దయచేయండి. డెలివరీ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. డెలివరీ సమయంలో వచ్చిన ఇబ్బందులు నాయన నాయన బలహీనతలు మరి ఎన్నడూ రాకుండానట్లు వారికి ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన బిడ్డలు, అన్ని అవయవములు సక్రమంగా కలిగి కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను వారికి అనుగ్రహించమని కోరుచున్న నీ దయాకృపను ఆ బిడ్డల చుట్టూ నాయన కంచివేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ నా తండ్రి శక్తిని మాకు అనుగ్రహించిన దినదినము నా తండ్రి నూతన బలము పొందుకుని వారి వలె మమ్మల్ని సిద్ధపరిచింది. సుదీరించు సూర్యకాంతి వలె మా జీవితాలు ఉంటకు సహాయం తెచ్చండి. చీకటి ఆత్మలతో పంచి ఉన్న ప్రతి దురాత్మ సమూహములను, గృహాలను విడిచిపెట్టి నీ వెలుగుమయంతో నేను ఆహ్వానించగల కృపను మా కుటుంబాలకును ప్రభ, ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబాలకును అనుగ్రహించండి. ప్రతి గృహాన్ని మీరు దర్శించండి. గృహంలో ఉన్న ప్రతి ఒక్క నాయన చీకటి శక్తులను తొలగించి వెలుగుభరితమైన నా తండ్రి జీవితంలోకి నడిపించమని కోరుచున్నాం. సంతోషము, సమాధానము నాయన నా తండ్రి మీరు అనుగ్రహించండి. ఆరోగ్యమునిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు నా తండ్రి, నీకు వందనాలు. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారాల్లో తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. చేతి పనులు చేసుకుంటున్న వారు, వ్యవసాయ పనులు చేసుకుంటున్న వారు, ఆయా జాబ్స్ కోసం ఆయా వృత్తుల్లో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ స్టార్ట్ చేయాలని ఆశపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఫ్యాక్టరీస్ను నా తండ్రి నడిపిస్తున్న బిడ్డల చుట్టూ కంచి వేయండి. కరెంటు కోసం ఎదురు చూస్తున్నారేమో మిషన్ నా తండ్రి, మిషనరీ పెట్టడానికి ప్రభా, దాని విషయంలో జ్ఞాపకం చేసుకోండి. కరెంటును సిద్ధపరచండి నా తండ్రి, నీకు వందనాలు. అప్పులు బాధలతో బాధపడుచున్న వారి ఆర్థిక సమస్యలను తీర్చమని కోరుచున్నాము నాయన. ఈరోజు ఉదయం నుంచి మరలా నా తండ్రి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహముతో ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచివేయండి. వారి పాదములకు రాయి తగలకుండానట్లు నీ దూతనకు ఆజ్ఞాపించి ప్రతి బిడ్డల చుట్టూ మా చుట్టూ నీ కంచివేసి నడిపించిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా తండ్రి మమ్మల్ని నడిపిస్తారని నమ్ముచు, మా ప్రార్థన అంగీకరించిన ఆయన మాకు జవాబిస్తారని నమ్ముచు, త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది కలిగినంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.